నమస్తే, welcome to hit T V. నా పేరు నరేష్. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఏది చేసినా ట్రెండ్ అవుతుంది. సోషల్ మీడియా పరంగా డబ్బులు అడగడం, ఏదైనా ఆపద ఉంది, అవసరం ఉంది, యాక్సిడెంట్ అయిందంటే డబ్బులు అడిగితే అది వేరే విధంగా ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో మేము ఆర్థికంగా నష్టపోయాం, మా దగ్గర డబ్బులు లేవు అంటే సోషల్ మీడియా బెగ్గింగ్ ఎక్కువైపోయిందని చెప్పుకోవాలి. అంటే ఎంత ఇన్ఫ్లుయెన్సర్లుగా, ఎంత యూట్యూబర్లుగా, ఎంత టెక్ యూట్యూబర్లుగా మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తులు కూడా లక్షలు అంటే కోట్లు అంటే నమ్మలేము యూట్యూబ్ ద్వారా. అంటే కేవలం యూట్యూబ్ ఇన్కమ్ ద్వారా కోట్లు అంటే నమ్మలేం, కానీ లక్షలు అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సంపాదించారు. అంటే టాప్ యూట్యూబర్స్లో, ముఖ్యంగా టెక్ యూట్యూబర్స్లో ఈరోజు ఇద్దరు టెక్ యూట్యూబర్స్ కోసం మనం మాట్లాడుకోబోతున్నాం. అదే టెక్ యూట్యూబర్ అంటే ఒక టాప్ యూట్యూబర్ అని చెప్పుకోవాలి, prasad tech ఒక టాప్ యూట్యూబర్. అలాగే sai krishna చాలా సంవత్సరాలుగా, దాదాపు ఆయన నిన్న ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు పది సంవత్సరాల నుంచి నేను వీడియో చేస్తున్నాను కంటెంట్ క్రియేటర్ కోసం అని. ఇక్కడ ముఖ్యంగా యూట్యూబర్స్ కోసం లేకపోతే నార్మల్ జనాల కోసం యూట్యూబ్లో వీడియోలు చేయడం అది ఒకటి అయితే, కంటెంట్ క్రియేటర్స్ కోసం క్రియేటివ్ కంటెంట్ అంటే కంటెంట్ క్రియేటర్స్ యూట్యూబ్లో మనీ ఎంత వస్తాయి, యూట్యూబ్లో వీడియోలు ఏ విధంగా అప్లోడ్ చేయాలి, తమ్ముళ్ళు ఏ విధంగా ఉండాలి, ట్యాక్స్ ఏ విధంగా పెట్టాలి, ఎస్ఈఓ వర్క్ ఏ విధంగా చేయాలి, అంటే యూట్యూబర్స్ కోసం, కంటెంట్ క్రియేటర్స్ కోసం క్రియేటర్స్ కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళలో ఒకరు sai krishna. చాలామంది అలాంటి కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే యూట్యూబ్లో ఎంత మనీ వస్తాయి, వే వ్యూస్కి ఎంత వస్తాయి, లక్ష వ్యూస్కి ఎంత వస్తాయి, మిలియన్ వ్యూస్కి ఎంత డబ్బులు వస్తాయి, డ్యూరేషన్ ఎంత ఉండాలనేది చాలామంది చేస్తున్నారు. కానీ చాలా రోజుల నుంచి, కొన్ని ఇయర్స్ నుంచి చేస్తున్న వ్యక్తుల్లో sai krishna ఒకరు. నిజంగా నేను sai krishna ఒక వీడియో రిలీజ్ చేసిండు prasad tech యూట్యూబర్ కోసం, వంద కోట్ల యూట్యూబర్ అని చెప్పి. ఆ వీడియో చూసిన వెంటనే చాలా మంది ఈ prasad పైన వాళ్ళ నెగిటివ్ కామెంట్స్ పెడితే prasad తట్టుకోలేక ఎమోషనల్ అయ్యి prasad కూడా, prasad అండ్ టెక్ కూడా ఒక వీడియో చేయడం జరిగింది. సో prasad వీడియో చేసిన తర్వాత ఏం మాట్లాడుకున్నారేమో, ఇద్దరు వీడియో డిలీట్ చేసేసుకున్నారు. కానీ డిలీట్ చేసినాక ఇప్పుడెందుకు వీడియో చేస్తున్నావు అని మీరు అనుకోవచ్చు. కానీ అసలు ఏం జరిగింది, అసలు ఈ ఆన్లైన్ బెగ్గింగ్ ఏంది, ఎంత పేరు సంపాదించి ఎమోషనల్గా మాట్లాడి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి విధంగా డబ్బులు అడగడం ఏంది అని చాలామంది క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు. అసలు అంత టాప్ రేంజ్ పోయి అంత ఫేమస్, లక్షల్లో సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత బెగ్గింగ్ అవసరమా, డబ్బులు అడగడం అవసరమా? ఇక్కడ ఫ్యాక్ట్స్ కొన్ని మాట్లాడుకోవాల్సి వస్తే, నిన్న sai krishna వీడియో రిలీజ్ చేసిండు, చాలా ఎమోషనల్గా మాట్లాడినాడు, దాదాపు సెవెంటీన్ మినిట్స్ మాట్లాడినాడు. ఒక టాప్ యూట్యూబర్ అంటే prasad tech వంద కోట్ల యూట్యూబర్ అయినా నార్మల్గా ప్రమోషన్స్కి యాభై వేలు లక్ష తీసుకునే వాళ్ళు ఉంటారు, కానీ వంద కోట్లు సంపాదించాడు. ఆయన ఏ విధంగా సంపాదించాడని నేను చెప్పను.
ఇప్పటికే చాలామంది బెట్టింగ్ యాప్స్ ద్వారా లక్షలు సంపాదించారని అంటున్నారు, కానీ ఈయన వంద కోట్లు సంపాదించిండు. ఏ విధంగా సంపాదించిండో నేను చెప్పను. నేను టెన్ ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నాను, చాలా వరకు కంటెంట్ క్రియేట్ చేశాను, నేను పెద్ద కంపెనీని పెట్టుకున్నాను, చాలామంది ఎంప్లాయీస్ నా పైన డిపెండ్ అయి ఉన్నారు, నేను లాస్ అయినాను, నాకు డబ్బులు కావాలి. చాలామంది నేను చాలామందికి హెల్ప్ చేసినాను, వాళ్ళని కూడా అడుగుతున్నాను. ప్రముఖ యూట్యూబర్ అంటే ప్రముఖ టెక్ youtuber prasad గురించి చెప్తూ నేను ఆయనను కూడా డబ్బులు అడిగాను. వంద కోట్లు సంపాదించండు, నేను డబ్బులు అడిగితే నన్ను ఒక డబ్బుల కోసం ఒక వీడియో చేసి నీ ఛానల్లో పెట్టుకో, రీచ్ వస్తుంది కదా అన్నాడు. నీ ఛానల్లో పెట్టుకో, డబ్బులు కావాలని చెప్పి డబ్బుల కోసం వీడియో చేస్తే చాలామంది చూసి డబ్బులు వేస్తారు అని చెప్పేసి బాగా ఎమోషనల్ అయినాడు. sai krishna కూడా అప్పటికే మిక్చర్ మిక్చర్ కామెంట్స్ వచ్చినాయి, కానీ ఎక్కువగా prasad అంటే ఫ్రెండ్ కదా, తెలిసిన వాడు కదా, వంద కోట్లు సంపాదించి ఒక ముప్పై లక్షలు ఇవ్వలేకపోయావా, ఎందుకంటే saikrishna కావాల్సింది ముప్పై లక్షలు, తన పైన ఎంప్లాయీస్ డిపెండ్ అయి ఉన్నారు అంటున్నారు. తన పైన ఎంప్లాయీస్ డిపెండ్ అయి ఉన్నారు, తన పైన తను రెంట్ కట్టుకోవాలి, ఆఫీస్ రెంట్ కట్టాలి, తనకు సొంతిల్లు కూడా లేదు, పదమూడు వేల రెంట్ అని చెప్పేసి ఇక్కడ sai krishna చెప్తుండు. ఇలాగా యూట్యూబ్ ఛానల్స్ రన్ చేసే వాళ్ళకి ఆ బాధ తెలుసు. ఇక్కడ ఆయన టెక్ యూట్యూబర్, ఆయన ఏదో పిక్సెల్ కంపెనీ పెట్టుకున్నాడు, చాలా మందికి అంటే చాలా ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి పే చేయాలా, రెంట్ పే చేయాలి. ఆయన సొంత ఇంటిదంటే ఎలాగో పే చేసుకోవాలి బతకడానికి. కానీ ఇక్కడ sai krishna వచ్చి బయటికి చెప్తుండు, మార్కెట్లో ఈ tech YouTubers only YouTube channels కాదు, ముఖ్యంగా న్యూస్ ఛానల్స్ ఏవైతే డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయో న్యూస్ ఛానల్స్ చాలా వరకు నైంటీ పర్సెంట్ యూట్యూబ్ ఛానల్స్ ఇక్కడ Banjara Hills, Jubilee Hills, Madhapur, Hitech City, హైదరాబాద్లో ఉండేటువంటి YouTube channels ninety percent YouTube channels YouTube పైన ఇన్కమ్ లేకుండా ఛానల్స్ రన్ చేస్తున్నారు. ఎంప్లాయీస్ కూడా సరిగా శాలరీస్ ఇవ్వట్లేదు, ఏ విధంగా నడపాలో ఆ విధంగా నడుపుతున్నారు. ఏదో బండి కదులుతుంది కదా, బండి నడుస్తుంది అన్న విధంగానే నడుస్తున్నారు. వాళ్ళకు ప్రమోషన్స్, సినిమా ప్రమోషన్స్, లేకపోతే ఏవైనా ఎలక్షన్స్ వస్తే అప్పుడు కాన్ఫిడెంట్గా శాలరీలు ఇస్తున్నారే తప్పితే ఎవరు కూడా మంత్లీ పే చేయట్లేదు. ఎవరు కూడా మంత్లీ శాలరీస్ ఇవ్వని వాళ్ళు మంత్లీ శాలరీస్ ఇవ్వని యూట్యూబ్ ఛానల్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఆ ఛానల్ సీఈఓలు కానీ ఆ ఛానల్ ఓనర్స్ కానీ వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి నేను ఛానల్ నడుపుతున్నాను, నాతో అవ్వట్లేదు, నాకు హెల్ప్ చేయండి అని మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది? ఒకటి. రెండోది, నిన్న sai krishna చెప్తున్నాడు, నేను వెళ్ళి అడిగితే ఇదే ప్రసాద్ని నేను డబ్బులు అడిగితే యూట్యూబ్లో వీడియో పెట్టు డబ్బులు అడగని చెప్పిండు, నాకు బాగా బాధ అనిపించింది అని అన్నాడు. అని మళ్ళీ ఏం చేసిండు ఆయన, లాస్ట్కి నాకు హెల్ప్ చేయండి, నాకు థర్టీ ల్యాక్స్ కావాలి, ఎవరెవరైతే పదివేలు ఇస్తారా ఇరవై వేలు ఇస్తారా, నేను మళ్ళీ సర్టన్ టైమ్ ఆఫ్ పీరియడ్లో మళ్ళీ సేమ్ ఎగ్జాక్ట్ అమౌంట్ మళ్ళీ రిటర్న్ చేస్తాను, నా లింక్ ఉంటుంది, నా లింక్ క్లిక్ చేసి పేమెంట్ చేయండి, లేకపోతే కింద నా క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేసి నాకు డబ్బులు పంపించండి అని చెప్పిండు. నాకు థర్టీ ల్యాక్స్ రీచ్ అయిన తర్వాత నేను ఆ లింక్ని ఆఫ్ చేస్తాను, ఆ క్యూఆర్ కోడ్ని తీసేస్తాను అని చెప్పిండు. ఆ లింక్ చూసిన కొంతమంది, ముఖ్యంగా అక్కడ చిరమర్తి, ఆయన ఫుల్ నేమ్ ఐడియా లేదు, చిరమర్తి గారు ఆయన వెంటనే వన్ లాక్ వేసిండు. తమ్ముడు వన్ లాక్ వేసిన చూసుకో అన్నాడు, ఇంకో వన్ లాక్ సాయంత్రానికి పంపిస్తా అన్నాడు. ఇలా అంటే ఒక పర్సన్ ఎమోషనల్ అయినప్పుడు ఎమోషనల్ అయినప్పుడు అందరికీ బాగానే అనిపిస్తుంది. కానీ కష్టాలు అందరికీ ఉన్నాయి కదా. ఇంత seven lakhs eight lakhs subscribers ఉండి నువ్వే విధంగా ఆలోచిస్తుంటే వాడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి లేకపోతే యూట్యూబ్ ఛానల్ ఏ విధంగా నడపాలో అర్థం కాక కొన్ని లక్షల ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఏం చేయాలో తెలియకుండా చాలా మంది ఆ వదిలేసి డబ్బులు లాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది? ఎమోషనల్ వీడియో పెట్టినావు, ఇంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు నీతో కానప్పుడు, అంతమంది ఎంప్లాయీస్ ఉన్నప్పుడు, అంతమంది ఎంప్లాయీస్ నీ కింద వర్క్ చేసినప్పుడు ముందే వాళ్ళకి చెప్పాల్సింది ఈ విధంగా ఉంది పరిస్థితి. కానీ ఇలా పబ్లిక్గా నువ్వు డబ్బులు అడిగి తీసుకోవడం, ముఖ్యంగా ఒక యూట్యూబర్ గురించి మాట్లాడడం, ఆ యూట్యూబర్ వీడియో కూడా పెట్టిండు, నువ్వే ఎక్కువ బ్లేమ్ అయినావు, sai krishna ఎక్కువ బ్లేమ్ అయినాడు. అంటే ఒకటి ఎమోషనల్గా ఎమోషనల్ బ్లాక్మెయిల్ అని, ఆన్లైన్ బెగ్గింగ్ అని బాధ ఉండొచ్చు. నేరుగా డైరెక్ట్గా నీ బాధ చెప్పుకొని అడిగింది వేరుంటది. వంద కోట్ల యూట్యూబర్ ఇలా అడిగితే ఇలా చేసిండు, ఆయన చూపిస్తున్నాడు ప్రూఫ్స్. prasad దాదాపు నేను ఒకసారి వన్ లాక్, ఒకసారి వన్ లాక్, ఒకసారి సిక్స్టీ థౌసండ్ వేసినాను, ఇంకెక్కడి నుంచి వేయాలి అని. ఎన్ని కోట్లున్నా వాడికి నెలకు వన్ లాక్ ఇన్కమ్ ఉన్నా కూడా పక్క వాడికి ఫైవ్ థౌసండ్ కూడా ఇవ్వడు, ఒక టూ థౌసండ్ కూడా ఇవ్వడు. ఎందుకు ఇవ్వాలి? వాడి కష్టం వాడిది, వాడెందుకు ఇవ్వాలి డబ్బులు? ఎవరి కష్టం వాళ్ళది, హుషారున్న ఉందే దునియా. మనం సంపాదిస్తున్నాం కదా, తోటి ఫ్రెండ్కే ఇవ్వడు, సరే అప్పిస్తాడేమో, ఆ నెక్స్ట్ మంత్ ఇవ్వడు కదా, ఊరికైతే ఇవ్వడు కదా. ఒకసారి అంటే ఇస్తాడు, రెండు సార్లు ఇస్తాడు, మూడు సార్లు ఇస్తాడు, నాలుగోసారి ఎందుకు ఇస్తారు? ఏం అవసరం? ఎవరి కష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది. సో మనిషి నార్మల్గా డబ్బులున్న వ్యక్తులే ఎవరు అనుకోకుండా వచ్చి పడిన డబ్బులున్నా కూడా ఇవ్వరు. అలాంటిది కష్టపడి వచ్చిన డబ్బులు ఎందుకు ఊరికే ఇవ్వాలి? వాళ్ళ కష్టం, వాళ్ళ టైము ఎంత పెడతారు. మొత్తానికి ఇక్కడ sai krishna prasad tech పైన వీడియో చేసి ప్రసాద్ని బ్లేమ్ చేద్దాం అనుకున్నాడు. prasad ఇలా డబ్బులు అడుగుమన్నాడు, ఆన్లైన్ బెగ్గింగ్ చేయమన్నాడు, వీడియో పెట్టి అడుగుమన్నాడు అన్నాడు. లాస్ట్కి ఆయన వీడియో పెట్టి డబ్బులు అడిగినాడు. కానీ మొత్తానికి ప్రసాద్ని బ్లేమ్ చేయాలనుకున్నాడు. prasad విత్ ప్రూఫ్స్ బయటికి పెట్టిండు. వాస్తవానికి sai krishna వీడియో చూసినప్పుడు నేను కూడా బాగా ఎమోషనల్ అయినా, అరే ఎందుకు కొంతమందికి సరిగా ఐడియా ఉండదు, తెలివి ఉండదు, కానీ ఖచ్చితంగా దేవుడు ఎవరికి ఎంత తెలివి వేయాలో అంత తెలివి ఇస్తాడు. మనం అనుకుంటాం అరే పాపం కదా వీడికి తెలివి లేదు, అయ్యో వాడు పాపం, వాడు అమాయకుడు అనుకుంటాం. కానీ ప్రతి ఒక్కడికి చిన్న పిల్లాడి చేతిలో చాక్లెట్ గుంజుకుంటేనే వాడు ఊరుకోరు. అలాంటిది ఎవరికి ఎవరి తెలివి వాళ్ళకి ఇస్తాడు. ఖచ్చితంగా sai krishna కష్టాలు ఉండొచ్చు, ఖచ్చితంగా కష్టాలు గట్టెక్కుతాయి ఏదో ఒక రోజు. కానీ నువ్వు ఇంత లాస్లో పెట్టుకొని ఇంత ఎంప్లాయీస్ నీ కింద పని చేయించుకోవడం అయితే రాంగ్. నీతో కానప్పుడు ఒక కొన్ని రోజులు ముందే ఏదైతే అది ఆపద మన మీదికి రాకముందుకే వాళ్ళు కొద్ది కొద్ది మందిని ఎవరి దారి వాళ్ళు చూసుకోమని చెప్పాలి.
అప్పు చేసి మరి నువ్వు శాలరీలు ఇస్తున్నావు, ఈ థర్టీ ల్యాక్స్ కూడా తీసుకున్నావు. ఈ థర్టీ ల్యాక్స్ తీసుకొని శాలరీలు ఇచ్చిన తర్వాత కూడా నీ పని, నీ కంపెనీ సక్సెస్గా రన్ అవ్వకపోతే ఏంది పరిస్థితి? మొత్తానికి ఇక్కడ sai krishna అంటే చాలా ఓవర్ థింక్ చేసి చాలా లో అయినాడు. డబ్బులు వచ్చిండొచ్చు, కానీ ఇలా వేరే పర్సన్, అది ఎవరైనా ఉండొచ్చు, ఇంట్లో పర్సన్ అయినా ఫ్రెండ్ అయినా కూడా, ఎవరిని కూడా వాళ్ళ డబ్బులు అవి వాళ్ళ ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. కానీ ఇక్కడ prasad ఆల్రెడీ ఒక వన్ ల్యాక్ ఒకసారి, వన్ ల్యాక్ ఒకసారి, సిక్స్టీ థౌసండ్ ఒకసారి ఇచ్చిండు. ఇంకా వేయాల్సిన అవసరం లేదు. ఆయనను బ్లేమ్ చేసినావు. ముఖ్యంగా వాళ్ళ కొడుకుని బ్లేమ్ చేసిండు sai krishna. కొడుకు బర్త్డే అంట అమెరికాలో చేసుకుంటాడు, ఆయన అమెరికాలో చేసుకుంటాడు, లండన్లో చేసుకుంటాడు, ఆయన ఇష్టం. ఆయన కష్టపడిన డబ్బులు, నీ డబ్బులు నీ దగ్గర దొంగిలించిన డబ్బులు కాదు కదా. సో ఆయన కూడా చెప్తున్నాడు, నా సొంత ఉన్న వాళ్ళే, నాతో ఉన్న వాళ్ళే నాకు వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయారు, ఒక సంథింగ్ ఫైవ్ క్రోర్స్ వరకు లాస్ అయినా అని. సో మొత్తానికైతే ఇక్కడ సాయికృష్ణదే తప్పు. సో sai krishna వీడియో చేసిన తర్వాత prasad వీడియో చేయడం, sai krishna డిలీట్ చేసిండు వీడియో, prasad కూడా డిలీట్ చేసిండు. మొత్తానికి sai krishna కష్టాల నుంచి గట్టెక్కాలని అయితే మనందరం కోరుకుందాం.
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.